అందరికీ నమస్కారం. ఈ వస్తువులు మీ పాకెట్లో పెట్టుకుంటే అన్నింటిలోనూ మీదే విజయం. చాలామంది వాస్తుశాస్త్రాన్ని పక్కా ఫాలో అవుతూ ఉంటారు. అందుకు తగ్గట్టుగానే ఇంటిని కూడా కట్టుకుంటారు. వాస్తు ప్రకారం అన్నీ కరెక్ట్గా ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది ఇంటిపైనే కాదు, మనిషి పైన కూడా ఉంటుంది. కొన్ని రకాల వాస్తు టిప్స్ పాటిస్తే మనపై ఉండే చెడు దృష్టిని తగ్గించుకోవచ్చు. వాస్తు ప్రకారం ఈ మూడు వస్తువులను మీ వద్ద ఉంచుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. వాస్తు ప్రకారం ఉండాల్సిన వస్తువుల్లో అగ్గిపెట్టె కూడా ఒకటి. అగ్గిపెట్టెను మీ వద్ద ఉంచుకోవడం వల్ల చుట్టూ ఉండే దుష్ట శక్తులకు దూరంగా ఉండొచ్చు. మీపై చెడు దృష్టి పడకుండా చేస్తుందట. కర్పూరం. కర్పూరం అనేది ప్రతి పూజలో ఖచ్చితంగా ఉండవలసిన వస్తువు. ఇది లేనిదే పూజ పూర్తి కాదు. కర్పూరం మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. వాస్తు ప్రకారం కర్పూరాన్ని మీ వద్ద ఉంచుకుంటే అదృష్టం కలిసి వస్తుంది, డబ్బు కలిసి వస్తుంది. మీ దగ్గర ఉండాల్సిన మరో వస్తువు ఏంటంటే బిర్యానీ ఆకు. దీన్నే బే ఆకు అని కూడా పిలుస్తారు. నాన్ వెజ్ వంటకాల్లో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువు. బిర్యానీ ఆకును మీ పాకెట్లో పెట్టుకోవడం వల్ల రాహు సంబంధిత దోషాలు తొలగి మీ పనికి ఆటంకాలు లేకుండా చేస్తుంది. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.